కోరుకొండ ఎంపీడీవో కార్యాలయంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత పంపిణీ కార్యక్రమంలో భాగంగా రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి 1,75,853 కోట్ల రూపాయల చెక్కును ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అందజేశారు. ఈ సందర్భంగా అన్నదాతలు సీతానగరం మండలం కూనవరం గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే బత్తుల పాల్గొన్నారు. ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా రైతు కుటుంబాలకు సాగు ఖర్చులను భరించడానికి ప్రతి రైతు కుటుంబానికి 20,000 ఆర్థిక సహాయం అందిస్తున్నారని అన్నారు. రాజానగరం నియోజకవర్గంలో పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ రెండవ విడతల ద్వారా సుమారు 48,000 రైతులకు 1,75,853 కోట్లు నిధులు విడుదలయ్యాయని అన్నారు. రైతు కష్టాలు తెలుసుకుంటూ వారికి ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు వివరిస్తూ వారితో కలిసి భోజనం చేశారు. RUDA chairman Boddu Venkataramana Chowdary, AMC vice chairman, society chairman, డైరెక్టర్లు, ప్రభుత్వ అధికారులు, వ్యవసాయ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.